అధిష్టానం రెండుసార్లు అవకాశం ఇస్తే రెండుసార్లు ఘోరంగా ఓడిపోయారు. అక్కడ పార్టీ బలంగా లేదా అంటే చాలా బలంగా ఉంది. కేడర్ బలంగా లేదేమో అని అనుకోవడానికి కూడా లేదు. కేడర్కు ఆ లీడర్కు మిస్ మ్యాచింగే పుట్టి ముంచుతున్నట్లు లోకల్ టాక్. రెండుసార్లు ఓడిపోవడానికి ఇదే కారణమని పార్టీ పెద్దలు సైతం గుర్తించినా టీడీపీలో ఆ నేతకున్న బలమైన బంధువర్గం ముందు ఏ నిర్ణయం తీసుకోలేని దుస్థితి ఉందిట. ఆ బంధుగణం ఒత్తిళ్లు పనిచేస్తాయో ఏమో, రెండుసార్లు ఓడిన నేతకు మూడోసారి టికెట్ ఇచ్చింది టీడీపీ అధిష్టానం. మరి ఈసారి సీన్ మారుతుందా అంటే పుట్ట పగలడానికి సిద్ధంగా ఉందని సొంత పార్టీలోనే సెటైర్లు వేసుకుంటున్నారట. అదెక్కడో ఈ స్టోరీలో చూసేద్దాం.
ఆ సారువాడు ఈయనే putta sudhakar yadav. నియోజకవర్గం ఉమ్మడి కడప జిల్లాలోని మైదుకూరు. కడప జిల్లా అనగానే అక్కడ ఎలాంటి రాజకీయాలుంటాయో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు. రాజకీయాలు బుసలు కొడతాయి. ఓడినా క్యాడర్ కస్సుమంటుంది. పుట్టాలో ఆ కసి లేదు, కస్సు లేదు, బుస్సు లేదు, అంతా తుస్సు. రెండు వేల పద్నాలుగులో పదకొండు వేలకు పైగా ఓట్ల తేడాతో మైదుకూరులో ఓడిన ఘనత ఆయనది. ఆ ఓటమి నుంచి గుణపాఠం నేర్చుకోలేదో, అయ్యగారికి అంతు తీరిక లేదో కానీ రెండు వేల పంతొమ్మిదిలో రెండోసారి బరిలో నిలిచారు. ఈసారి ప్రజల్లో టీడీపీ క్యాడర్లో పుట్టా సుధాకర్ యాదవ్పై ఇంకా కసి పెరిగినట్టుంది. ఏకంగా ఇరవై తొమ్మిది వేలకు పైగా ఓట్ల తేడాతో ఓడగొట్టారు. అయ్యా టీడీపీ పెద్దలు మైదుకూరులో మా విన్నపాలను సూచనలను పట్టించుకోకుండా మీ మానాన మీరు నిర్ణయాలు తీసేసుకుని అభ్యర్థులను ప్రకటించేస్తే మైదుకూరులో ఇంతకంటే ఇంకేం ఆశించలేరని ముఖం మీదే ఆనాడు చెప్పేశారట. ఆ మధ్య ఎన్నికల్లో రెండుసార్లు ఓడిన నేతలకు మళ్లీ టికెట్ ఇవ్వం, కొత్త వారికి ఛాన్స్ ఇస్తామని నారా లోకేష్ చేసిన కామెంట్స్ను కొందరు గుర్తు చేస్తున్నారట. ఏమయ్యా లోకేషు, మీ మాట నుంచి మైదుకూరుకు మినహాయింపు ఇచ్చారా అని ప్రశ్నిస్తున్నారట టీడీపీ నేతలు. టీడీపీలో నెంబర్ టూగా భావించే యనమల రామకృష్ణుడికి putta sudhakar yadav వియ్యంకుడు కావడంతో మైదుకూరు తెలుగు తమ్ముళ్ల రోదన అరణ్యరోదనే అయిందట. చేసేది లేక ఈ పదేళ్లలో మైదుకూరు టీడీపీలోని కీలక నేతలు, కార్యకర్తలు తట్టాబుట్టా సర్దేసుకుని వైసీపీలో చేరిపోయారు. అక్కడ హ్యాపీగా పదవులు చేపట్టేశారు. కానీ టీడీపీ అంటే ఆశ చావని తెలుగు తమ్ముళ్ళుంటారు కదా, వాళ్లేమో చంద్రబాబు ఈసారి తప్పును సరిదిద్దుకుంటారు, కొత్త అభ్యర్థిని మైదుకూరులో నిలబెట్టేస్తారు అని కోటి ఆశలతో ఎదురు చూశారట. మైదుకూరులో టీడీపీ జెండా ఎగరేసేద్దాం, ప్రజల మూడ్ కూడా సానుకూలంగా ఉందని సంబరపడ్డారట. కానీ రెండుసార్లు ఓడిన పుట్టా సుధాకర్ యాదవ్ని మళ్లీ మూడోసారి అభ్యర్థిగా ప్రకటించడంతో షాక్ తిన్నారట తెలుగు తమ్ముళ్ళు. ఇదేందయ్యా ఇది, రెండు మార్లు ఓడినోళ్లను మా నెత్తిన రుద్దుతారా, ఇలాంటిదెక్కడా చూడలే అని కత్తులు నూరుతున్నారట. పుట్టా పేరు అనౌన్స్ చేయగానే మైదుకూరు ప్రజలు మూడ్ కూడా టీడీపీ అంటే డిటాచింగ్ మోడ్లోకి వెళ్ళిందని కలవరపడుతోందట కేడర్.
ప్రస్తుతం మైదుకూరు టీడీపీలో చర్చ నడుస్తోంది. putta sudhakar yadav రాకముందు మైదుకూరులో టీడీపీ పరిస్థితి, పుట్టా ఎన్నికల్లో రెండుసార్లు పోటీ చేసి ఓడిన తర్వాత తెలుగుదేశం దుస్థితి అని కథలు కథలుగా చెప్పేసుకుంటున్నారట. రాయలసీమ యాసలో ఆ ముచ్చట్లను వ్యంగ్యాస్త్రాలుగా మలిచి వర్ణించడంలో టీడీపీని వీడి వెళ్లిన నాయకులు హారితేరిపోయారు. ఒకప్పుడు మైదుకూరు టీడీపీలో కీలకంగా పనిచేసిన సీనియర్ పొలిటీషియన్ రెడ్యం వెంకట సుబ్బారెడ్డిని కదిలిస్తే చాలు మ్యాటర్ మొత్తం పూసగుచ్చినట్లు చెబుతున్న పరిస్థితి. తనకు పోటీగా ఉన్నవారిని పొమ్మన లేకుండా పొగబెట్టడంలో పుట్టా కుతంత్రమే వేరనేది రెడ్యం ఆరోపణ. టీడీపీ ఆవిర్భావం నుంచి పార్టీలో ఉన్న రెడ్యం లాంటి నేతలకు ఎదురైన చేదు అనుభవాలను చూశాక కేడర్ను సైతం ఆలోచనలో పడేశాయట. పుట్టాను మూడోసారి అభ్యర్థిగా ప్రకటించాక టీడీపీ శిబిరంలో గట్టిగా సెటైర్లు పేలుతున్నాయట. ఈసారి టీడీపీ కౌంట్ ఎంత? రెండు వేల పంతొమ్మిదిని బీట్ చేస్తుందా? కొత్త రికార్డ్ నమోదవుతుందా? మైదుకూరులో సైకిల్ చేసే కొత్త ఫీట్ ఏంటి అని చర్చకు పెడుతున్నారట. ఇక అయ్యవారి గత ఉదంతాలను మళ్లీ ప్రచారంలోకి తేవడంలో క్షణం ఆలస్యం చేయడం లేదు ప్రత్యర్థులు. అందుబాటులో సోషల్ మీడియా ఉండడంతో పుట్టాకు వ్యతిరేకంగా పోస్టింగ్స్ జోరు పెరిగింది. రెండు వేల పద్నాలుగులో పుట్టా సుధాకర్ ఓడినా టీడీపీలో బలమైన లాబీయింగ్తో టీటీడీ చైర్మన్ అయ్యారు. ఆ సమయంలో క్రిస్మస్ వేడుకల్లో పెట్టిన బ్యానర్లలో టీటీడీ చైర్మన్ హోదాలో putta sudhakar yadav ఫోటోలు రావడం దుమారం రేపింది. ఈ ఘటనతో నాడు చంద్రబాబు సర్కార్ సైతం ఇరకాటంలో పడింది. ఇది అయ్యవారి గత చరిత్ర అని పాత అంశాలను తవ్వకాల నుంచి బయటకు తీస్తున్న ప్రత్యర్థులు వాటిని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళుతున్నారట. ఇవి జనాల్లో మళ్లీ చర్చకు రావడంతో పాటు టీడీపీ మిత్రపక్షంగా ఉన్న బీజేపీ శ్రేణులు రివెంజ్ తీర్చుకోవాలని చూస్తున్నాయట. బీజేపీ శ్రేణుల మూడ్కు అనుగుణంగా జనసేన క్యాడర్ తాళం వేస్తుండడం కొత్త పరిణామంగా చెప్పుకుంటున్నారు. రాజకీయాల్లో ఒక్కసారి రివర్స్ గాలి మొదలైందా దానిని ఆపాలంటే ఏదో మిరాకిల్ జరగాలి. ప్రస్తుతం దరిదాపుల్లో అలాంటి మిరాకిల్స్ ఏవి ఎదురయ్యేలా లేవని పుట్టా శిబిరం డీలా పడినట్టు సమాచారం. పైగా మైదుకూరులో టీడీపీ క్యాడర్తో పుట్టా మింగిల్ కాకపోవడం పెద్ద మైనస్గా చెబుతున్నారు. ఈ పదేళ్ల కాలంలో పార్టీ శ్రేణులకు పుట్టా సుధాకర్ యాదవ్కు మధ్య దూరం పెరిగిందే తప్ప కొత్తగా ఆశించింది ఏదీ లేదని ముఖం మీదే చెప్పేస్తున్నారట. ఈ విషయం ఆలస్యంగా గ్రహించిన చంద్రబాబు అండ్కో ఉండవల్లి నుంచి అభ్యర్థికి ఓ వార్నింగ్ సందేశం పంపిందనే టాక్ నడుస్తోంది. ఆ హెచ్చరికకు పుట్టా శిబిరం అదరడం లేదు, బెదరడం లేదట. అంతవరకు వస్తే మా నెంబర్ టూ చూసుకుంటారులే అనే ధీమాలో ఉన్నారట. మొత్తానికి మైదుకూరులో టీడీపీ క్యాడర్ ఒకటి తెలిస్తే అధిష్టానం దానికి భిన్నంగా ఆలోచించడం, రెండుసార్లు ఓడిన లీడర్నే మూడోసారి తీసుకురావడం వల్ల కొత్తగా ఏం ఆశిస్తామనే చర్చ స్థానికంగా తెలుగుదేశం శిబిరంలో ఉందట.